మధ్యార్జునం అంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి ప్రాణం, అంతిష్టం ఆ క్షేత్రం అంటే. ఒక వ్యక్తి రుద్రం అనేక మార్లు జపం చేయించి స్వామికి అభిషేకం చేయించాడు. చేయించి మరునాడు ప్రసాదం పట్టుకుని స్వామివారి దగ్గరికి వెళ్ళాడు. గబగబా తట్ట పట్టుకెళ్ళి అక్కడ పెట్టి మధ్యార్జున ప్రసాదం స్వామి స్వీకరించండి అన్నాడు. ఆయన తట్ట వంక అలా చూసి కళ్ళు మూసుకున్నారు. తిరుపెరు తిరుపెరునందూర్ అనేటటువంటి ఊరి నుంచి వెంకటేశ గణేశ శాస్త్రి గారు వచ్చారా అని అడిగారు. వచ్చారు స్వామి అని. అందరికీ ఇచ్చినంత సంభావన ఆయనకి ఇవ్వలేదు కదా నువ్వు అన్నాడు. ఇవ్వలేదు స్వామి అన్నాడు. ఆయన వయోవృద్ధులైపోయారని, ఎనభై రెండేళ్ళు వచ్చేశాయని, ఆయన గబగబా రుద్రం చెప్పలేకపోయారని, మధ్య మధ్యలో కళ్ళు మూసుకున్నారని ఆయన మీద కేకలేసావు కదు వెళ్ళి అన్నారు. వేశాను స్వామి. ఆయన రుద్రం గబగబా చదవలేదని, సంభావన మాత్రం పుచ్చుకుంటున్నారని ఆయన మీద కడుపులో అక్కసు పెట్టుకుని ఆ బ్రాహ్మణుడు పది మాటలడిగిన ఆయనకి చక్ర పొంగలి వడ్డించకుండా అవమానించావా? కంఠం కొంచెం తీవ్రమైంది. తప్పైపోయింది స్వామి, నిజమే, చక్ర పొంగలి వడ్డించలేదు. భక్తుల జోలికి వెళ్ళకూడదు, అందుకే వాడు ఈశ్వరుడికి చెప్తాడు. ఇంతలో ఆంతరంగిక పరివారం వచ్చి, స్వామి మూడయింది, భిక్ష తీసుకోండి స్వామి అన్నాడు. ఇవాళ భిక్ష లేదు. ఒక బ్రాహ్మణుడు అంత బాధపడ్డాడు. వెళ్ళిపోతుండగా వెంటపడి అడిగాడు, స్వామి స్వామి నా పాపానికి నిష్కృతి ఏమిటన్నాడు. నీ పాపానికి నిష్కృతి వారు చూపించాలన్నాడు. స్వామి వెళ్ళి కలవనా అన్నారు. సర్రున వెనక్కి తిరిగి అది నీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అన్నారు. వెంటనే బయలుదేరి వెంకటేష్ గణేశ శాస్త్రి గారు ఉండే ఊరు పరిగెత్తాడు. పరిగెత్తి ఆయన ఫలానా చోట ఉంటారా వీధిలో అని తెలిసింది. వెళ్ళి ఆ వీధి మొదట్లో అడిగాడు, వెంకటేష్ గణేష్ శాస్త్రి గారి ఇల్లు ఎక్కడండి అని అడిగాడు. అదిగో ఆ చిట్ట చివర ఇల్లే కదండి, బోలెడంత మంది జనం నిలబడ్డారే, అదే వారి ఇల్లు. నిన్న ఎవరో ఒక దుర్మార్గుడు ఆయన అవమానించాట, రాత్రంతా కళ్ళనీళ్ల పెట్టుకుని ఏడిచి బాధపడి చనిపోయారు తెల్లవారకట్టన్నాడు. ఆయన భిక్ష చేయలే స్వామి. ఫలితం ఏమైందో తెలుసా? అంతటి ఐశ్వర్యవంతుడు దక్షిణ దేశంలో వంటలు చేసుకుంటే అందరికీ తెలిసిపోతుందని కాశీపట్టణంలో ఒక వంటలవాడై బ్రతికి శరీరం వదిలేశాడు.